బీటీవీ, ఇది మీ టీవీ.
రామవరం ప్రత్తిపాడు మండలం. సో నేను ఇక్కడికి రాగానే ఫస్ట్ టోటల్ త్రీ మినిట్స్ అన్నారు, త్రీ మినిట్స్లో మ్యాక్సిమం ముగించేస్తాను. ఇక్కడ రాగానే రిజిస్ట్రేషన్ అయిపోయింది, కూర్చున్నాను. ఒక్కొక్కరు పేపర్లతో ప్రిపేర్ అయిపోయారండి. మీరు నాకేం ప్రిపేర్ నాకు తెలియదు, అంటే నేను మనం తక్కువ చేసి మాట్లాడలేదు, నేనేం ప్రిపేర్ అవ్వలేదు. సో ఏం మాట్లాడుతాం ఏం మాట్లాడుతాం అంటే ప్రజెంట్ పాలిటిక్స్ ఎలా ఉన్నాయో మీ అందరికీ తెలుసు, తెలుసు కదా?
ఆకాష్
ఓకే ఓకే సార్, ఎలా ఉన్నాయో తెలుసు కదా మీ అందరికీ.
వీడియో ఉంది.
చాలా దారుణం అండి. క్యాస్ట్, డబ్బు, లేదా మా తాతయ్య మా మావయ్య ఎవరిని ఎమ్మెల్యే అయితే నేను నెక్స్ట్ రాజకీయాల్లో దిగుతాను. సో ఇందాక హరిప్రసాద్ గారు చాలా బాగా చెప్పారండి, ఈ వేదిక ఒక క్యాస్ట్ క్యాస్ట్ కాదు, లేదో ఎవరన్నా ఆల్రెడీ ఎమ్మెల్యే అయితే వాళ్ళ రిలేటివ్స్ కాదు, అందరికీ సమానమండి. మేబీ ఆయన ఆయన ఒకే మాట అన్నారు ఇందాక, మీలో రేపు ఎవరిని ఎమ్మెల్యే కావచ్చు ఎంపీ కావచ్చు అన్నారు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. మా డాడీతో అన్నానండి, నేను చెన్నైలో చదువుతున్నానండి. సో డాడీ నేను పాలిటిక్స్లో నాకు చాలా ఇంట్రెస్ట్, పాలిటిక్స్లోకి వెళ్దాం అనుకుంటున్నాను, డబ్బులు ఎక్కడైనా అన్న అన్నారు. ఒకటే మాట అండి, డబ్బులు ఎక్కడైనా అన్న అన్నారు. అంటే డబ్బులు ఉంటేనే పాలిటిక్స్ అవుతాయా? డబ్బులు ఉంటేనే పాలిటిక్స్ అవుతాయా? అవును అవుతాయి. కానీ అది మారాలంటే జనసేన రావాలి. అది రాలేదా డబ్బులు ఉంటేనే పాలిటిక్స్, కులం ఉంటేనే పాలిటిక్స్, ఏముంటే అదే పాలిటిక్స్. క్యాష్ అడ్డు పెట్టిన ఓట్లు వేస్తారు, డబ్బులు అడ్డు పెట్టిన ఓట్లు తీసుకుంటారు, ఏదైనా చేస్తారండి. మెయిన్ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పోనీ ఏదో ఒక దాంట్లో ఏదో ఒక చిన్న దాంట్లో అవ్వాలంటే జనసేన రావాలి. మన యూత్ మెయిన్, ఎవరు ఎగ్జామ్ పెట్టలేదండి ఇప్పుడు, ఇది ఎగ్జామ్ అన్నారు కానీ ఎగ్జామ్ కాదు, ఎవరు ఒక ఎగ్జామ్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఒకే ఒక పార్టీ ఇప్పటివరకు ఒక ఫామ్ లో క్యాస్ట్ పెట్టలేదు, అదే Janasena party. Great for that అండి, నిజంగా చాలా గ్రేట్. ఒక క్యాస్ట్ లేని ఒక ఫామ్ ఉందంటే jana sena party అది. అలాగే ఉండాలండి. క్యాస్ట్ పెట్టుకుని ఏది పెట్టుకుని ఇది పెట్టుకుని మళ్ళీ సబ్సిడీలు ఇవన్నీ మనకు అనవసరం అండి. మెయిన్ మనందరం ఒక మంచి పొజిషన్లో మంచి బాటలో ఉండాలంటే జనసేన రావాలి. జై జనసేన, జై హింద్.
Thank you doctor.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.